వ్యక్తిగతంగా.
హ్మ్.
కానీ వాళ్ళ వెనకాల ఈ దరిద్రులు ఉంటారు. ఊళ్ళని పడి దోచుకు తినే రాక్షసులు, రౌడీలు, అరాచక శక్తులు, ఓ తరహా ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళు, ఊరంతా మా చెప్పు చేతల్లో ఉండాలనేటువంటి మూర్ఖులు ఉంటారు.
అదే. హ్మ్. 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 హ్మ్.
ఈ రౌడీ నాయకులకి ఎప్పుడు కూడా అంటే మా రౌడీ నాయకులు అనబడేటటువంటి వాళ్ళు మంచోళ్ళే.
అవును.
ఈ ఎదవల్ని పోషిస్తారు. ఎందుకంటే వీళ్ళ వెనకాల తిరగడానికి 10 మంది కావాలి అన్నటువంటి ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్.
ఈ తిరుగుడులో వీళ్ళు కూడా రౌడీ నాయకులనే పేరు పడిపోతుంది.
హ్మ్.
ఆ కాసు కృష్ణారెడ్డి అట్లాంటి రౌడీలను ప్రోత్సహిస్తున్నారని జనమందరూ కలిసి కోడెల శివప్రసాద్ని ఎన్నుకున్నారు. శివ సినిమాలో హీరో కోడెల.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో అక్కడున్న వ్యాపారస్తులు, వైశ్యాసు వీళ్ళందరినీ కూడా వేధించి డబ్బులు చందాలు వసూలు చేస్తున్నారని వాళ్ళందరూ కూడా కోడెల శివప్రసాద్ని గెలిపించారు.
హ్మ్. హ్మ్.
కోడెల ఫస్ట్ టర్మ్ బాగా సిన్సియర్గా పనిచేశాడు. అందుకనే రెండో టర్మ్ అతను ఎన్నికయ్యాడు. రెండో టర్మ్ ఎన్నికయ్యాక లాంగ్ స్టాండింగ్ తను ఉండాలంటే ఆ కాసుని బలహీనపరచాలని కాసు దగ్గర ఉన్న రౌడీలను అందరినీ తెచ్చుకుని ఈయన పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక అప్పటి నుంచి కోడెల పేరు చెప్పుకుని మళ్ళీ వీళ్ళు అరాచకం బిగించేశారు.
హ్మ్.
ఏ హింస అయితే పడకూడదు అనుకున్నారో ఆ హింస మళ్ళీ కోడెల ద్వారా రావడం.
అవును. హ్మ్.
అట్లాగా దాదాపు 2-3 టర్ములు భరించారు.
హ్మ్.
ఇక ఆ తర్వాత నుంచి ఓటమి, కోడెల శివప్రసాద్ ఓటమి కావచ్చు. ఇట్లా ఇవాళ చూసుకుంటే నరసరావుపేట ప్రశాంతంగా ఉంది ఆఫ్టర్ లాంగ్ టైం.
హ్మ్. హ్మ్.
ఒక లాస్ట్ డాక్టర్లు అప్పుడు గోపిరెడ్డి కావచ్చు, ఇటు తెలుగుదేశం పార్టీ తరఫున వచ్చినటువంటి రెడ్డి గారు కావచ్చు, ఇద్దరు కూడా.